నమస్తే, BCC NEWS కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు.
ఎమ్మిగనూరులో వెలిసిన శ్రీ శ్రీ గద్దెరాళ్ళ మారెమ్మ దేవి దేవర మహోత్సవం. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలోని స్థానిక అబ్బాస్ టాకీస్ వెనుక 7వ వార్డు నందు గల ఏరుకల వీధిలో వెలిసిన శ్రీ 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 గద్దెరాళ్ళ మారమ్మ దేవి దేవర మహోత్సవం ఆలయ కమిటీ సభ్యులు మాజీ councillor why Ganganna, YK Naganna, YP Ravi, YP Urukundu, YK Seenu, YK Erramarenna, YK Sriram Raju, Pola Venkatesh, Pola Chinnanaganna, Janardhan committee Sunkanna, YK Raghavendra, Janardhan, Mopili Nagesh, సుంకన్నల ఆధ్వర్యంలో బుధవారం వైభవోపేతంగా జరిగింది. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు మాజీ కౌన్సిలర్ వైకే గంగన్న మాట్లాడుతూ, మాకు మా పూర్వీకులకు ఇలవేల్పుగా ఉన్న దేవనకొండ మండలం శ్రీ శ్రీ గద్దెరాళ్ళ మారమ్మ దేవి అమ్మవారిని మా ఎమ్మిగనూరులో మా ఎరుకల వీధిలో అమ్మవారి ప్రతిష్ఠించుకోవాలని సంకల్పించి మా ఎరుకల సామాజిక వర్గంతో వచ్చి చర్చించి అందరూ ఆర్థిక సహాయం సహకారంతో అందరి ఐక్యమత్యంతోనూ 2023లో దాదాపు కోటి రూపాయలు వెచ్చించి ఒకే సంవత్సరంలో ఆలయం నిర్మించి అమ్మవారి విగ్రహ ప్రతిష్ఠ చేసి అదే సంవత్సరం అమ్మవారి దేవర మహోత్సవం కూడా వైభవంగా నిర్వహించామని తెలిపారు. అమ్మవారిని ప్రతిష్టాపన చేసినప్పటి నుండి అమ్మవారి ఆశీర్వాదంతో మాకు సామాజిక వర్గానికి చెందిన వారందరం కూడా బాగున్నామని తెలిపారు. అలాగే ప్రతి అమావాస్య రోజున అమ్మవారికి ప్రత్యేక పూజలు, వచ్చిన భక్తులకు అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహిస్తామని తెలిపారు. ఈరోజు కూడా గద్దిరాల మారమ్మదేవి దేవర మహోత్సవంకు వేలాదిగా భక్తులు తరలి వచ్చారని, ముందు రోజు మంగళవారం రాత్రి పొంగులు పెట్టి అమ్మవారికి ప్రత్యేక పూజలు, మొక్కుబడులుగా ఉన్న దున్నపోతును గ్రామోత్సవం నిర్వహించి అనంతరం అమ్మవారికి బలి కార్యక్రమం నిర్వహించామని తెలిపారు. అలాగే అమ్మవారి ఆశీర్వాదంలో పొందడానికి ఎమ్మిగనూరు పట్టణంలోని భక్తులు వేలాదిగా తరలి వచ్చారని తెలిపారు. ఎమ్మిగనూరులో వెలిసిన శ్రీ శ్రీ గద్దెరాళ్ళ మారమ్మ ఆశీర్వాదంతో ప్రజలందరూ సుఖ సంతోషాలతోనూ అష్టైశ్వర్యాలతోనూ విరజల్లాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో వేలాదిగా తరలి వచ్చిన భక్తులు, ప్రజలు పాల్గొన్నారు.
శ్రీ శ్రీ గద్దెరాళ్ళ మారెమ్మ దేవి ఈరోజు దేవర మహోత్సవం జరుగుతుంది. 23 మే 12వ తారీఖు ఫస్ట్ జాతర జరిగింది. మరి అయిన తర్వాత 23, 24లో జరిగింది మే. మరి అయిన తర్వాత 25లో ఈ 12వ తారీఖు పుట్టినరోజు అయిపోయిన తర్వాత 13, 14 తారీఖులో జాతర జరిగింది, దేవర జరిగింది. ఎమ్మిగనూరు టౌన్కి ఈశాన్య భాగంలో ఉంది కాబట్టి ఎమ్మిగనూరు టౌన్లో ఉన్న ప్రజలు అందరూ సుఖశాంతులతో ఉండాలని, ఆ తల్లి దయ వలన అందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మేము ఎరకల వాళ్ళము.
ఎరకల ఎస్టీ కులానికి చెందిన వాళ్ళము. మా తాత ముత్తాత, మా నాన్న, నేను దేవనకొండ మండలం గద్రాల్లో ఉన్న దేవతకి ఎక్కువ మేము కొలిచేది. మా కులస్తులందరూ కలిసి ఏకదాటిగా మాట్లాడుకొని ఈ 2023లో ఇక్కడ గుడి నిర్మిద్దామని పట్టుదలతో ఒకే సంవత్సరంలోనే గుడి కట్టేసి, ఒకే సంవత్సరంలోనే గుడి నిర్మించి విగ్రహ ప్రతిష్ఠ చేసి దేవర గుడి చేశాము. దాదాపు అంటే కోటి రూపాయల పైనే ఖర్చు అయింది దేవాలయానికి. అందరూ మా వాళ్ళు మనిషికింత చిన్న చిన్న వాళ్ళందరూ డబ్బు సాయం చేసి అమ్మని గుడి నిర్మించుకున్నాము. ఆ అమ్మని నిర్మించుకున్నప్పటి నుండి 2003 నుండి ఇప్పటి వరకు మా వాళ్ళందరూ బాగున్నారు. ఎమ్మిగనూరు టౌన్ ప్రజలు కూడా అందరూ బాగుండాలని అందుకే ప్రతి అమాసకు అమాసకు అన్నదాన కార్యక్రమం చేస్తున్నాము. అమాస అమాస రోజు 1000 మంది పైనే అన్నదానం చేసిపోతున్నారు. ఈరోజు చూస్తున్నారు ఎంత జనం వస్తున్నారు మీరే చూడండి. మరి ఎవరిని పిలలేదు, ఒక ఆటో మాత్రం పెట్టాము. అది ఎక్కడ వచ్చారో ఎక్కడ నాకే అర్థం కావడం లేదు. మొత్తానికి వచ్చి ఇంత జనం వస్తారని నాకు ఊహ కూడా అందలేదు నాకు. కాబట్టి ఇదే అందరికీ మంచి జరగాలని, ఆ తల్లి దయ వల్ల బాగా జరగాలని, అందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వైకే గంగన్న, ధర్మకర్త, మాజీ కౌన్సిలర్.